నేను నా గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని కనకాంబరాల కలెక్షన్ చూపించబోతున్నాను. ఇది చూడండి, ఇది పింక్ కలర్ అనమాట, మధ్యలో ఎల్లో కలర్ వస్తుంది దీనికి. అలాగే ఇది శ్వేతాంబరాలు ఇవి. నెక్స్ట్ ఇవి red colour, dark red colour అనమాట. ఇవి చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా తెలుస్తాయి. ఇది ఆరెంజ్, నార్మల్గా మనకి ఇంట్లో వచ్చే ఆరెంజ్ కలర్ ఇవి. ఇక్కడ చూడండి, మీకు ఇవి క్లియర్గా తెలుస్తాయి. ఇవి ఇవ్వండి పింక్, మధ్యలో ఎల్లో కలర్ వస్తుంది. ఇవి లేడీ కనకాంబరాలు ఉంటాయి కానీ లేడీ కనకాంబరానికి మధ్యలో పింక్ ఉంటుంది, దీనికేమో ఇలా ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అవి కూడా చూపిస్తాను లేడీ కనకాంబరం. నెక్స్ట్ ఇవి రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్ అన్నమాట ఇవి. అలాగే ఇవి సౌందర్య కనకాంబరం, అంటే వెన్ను కనకాంబరం అంటాం కదా అవి. ఇవి ఇలా ఎల్లోయిష్, లైట్ ఎల్లోయిష్ షేడ్లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇవ్వండి, ఇవి లేడీ కనకాంబరం. మధ్యలో చూస్తారు ఇది పింక్ కలర్ ఉంది మధ్యలో, ఇందాక ఎల్లో ఉంది, ఇదేమో పింక్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా పింక్ కలరే. ఇది ఆరెంజ్ షేడ్ ఇవి. ఇది కొన్నే ఉన్నాయి కాబట్టి ఇలా రెండు రెండు వేసాను. ఇక్కడ ఇది శ్వేతాంబరాలు ఇవి. ఇది ఎల్లో, మనకు తెలుసు కదా కామన్గా ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి కదా అవి. ఇది ఈ రెడ్ కలర్ చూస్తున్నారు, ఇది చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇవి జనరల్గా మనకి ఇంట్లో పెరిగే మొక్కలు అనమాట, అంటే కనకాంబరం కలర్ అంటాం కదా ఆ కలర్ ఇది. ఇవి నీలాంబరాలు, ఇవి బ్లూ కలర్లో వస్తాయి. ఇంకా ఈ మధ్య నేను కొత్తగా పింక్ వైలెట్ కలర్ ఒకటి కలెక్ట్ చేశాను, అది ఇంకా పువ్వులు రాలేదు. అలాగే మొగ్గ కనకాంబరం అని మొగ్గలు మొగ్గలాగానే ఉంటుంది, అది కూడా ఇంకా పువ్వులు రాలేదనమాట. ఈ వీటన్నిటిని కూడా ఇలాగా కలిపి మాల కట్టడం జరిగింది. నచ్చిందా నా కలెక్షన్ అనేది? నచ్చితే లైక్ చేయండి. Thank you.